అందరికీ నమస్కారం. యుధిష్టారుడు కుంతికి ఇచ్చిన శాపం ఏమిటి? ఇప్పటికీ నేటి మహిళలు దాన్ని ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆ శాపం ఏంటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. మహాభారత యుద్ధం 18 రోజుల పాటు కొనసాగింది. ఇందులో అనేక సంఘటనలు జరిగాయి. అవి నేటికి చిరస్మరణీయమైనవి. మహాభారత యుద్ధం సుమారు 5200 సంవత్సరాల క్రితం కౌరవులు పాండవుల మధ్య జరిగింది. అయితే మహాభారత కాలంలో ఇచ్చిన శాపం నేటికి మహిళలను ప్రభావితం చేస్తుంది. ఆ శాపం ఏంటో, ఎవరి వల్ల ఎవరికి ఇచ్చారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. mahabharatham లో ఒక సంఘటన ఉంది. అందులో తల్లి కుంతి తన సొంత కొడుకు అంటే యుధిష్ఠిరుడిచే శపించబడిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ శాప ప్రభావం ఇప్పటికీ స్త్రీలలో కనిపిస్తుందని నమ్ముతారు. దీని కారణంగా వారు తమ కడుపులో ఏమీ దాచుకోలేరు. ఈ శాపానికి సంబంధించిన కథను మనం తెలుసుకుందాం. మహాభారత యుద్ధం ముగిసినప్పుడు, యుద్ధంలో కర్ణుడు మరణించినప్పుడు తల్లి కుంతి తన ఒడిలో కర్ణుడి మృతదేహాన్ని పెట్టుకొని ఏడుస్తుంది. ఇది చూసిన పాండవులు ఆశ్చర్యపోయి శత్రువు చనిపోయినందుకు కన్నీరు ఎందుకు కారుస్తావని యుధిష్ఠిరుడు అడిగారు. అప్పుడు కుంతి కర్ణుడు తన పెద్ద కొడుకు అని చెప్పింది. ఆ నిజం విన్న యుధిష్ఠిరుడు చాలా కోపించి తన తల్లి కుంతిని శపించాడు. ఇక నుంచి ఏ స్త్రీ తన కడుపులో ఏమీ దాచుకోలేదని తెలిపాడు. అప్పటి నుండి ఈ శాపం ఇప్పటికీ మహిళలపై పనిచేస్తుంది. మరొక పురాణం ప్రకారం 18 రోజుల పాటు జరిగిన భీకర మహాభారత యుద్ధంలో కౌరవులు, పాండవులు బంధువులు చాలామంది మరణించారు. ఒకేసారి తర్పణం చేయడం సాధ్యం కాదు. దానికోసం కౌరవ పాండవుల పక్షాల ప్రజలు చనిపోయిన వారి కుటుంబ సభ్యులు, బంధువులకు ఒక్కొక్కరుగా తర్పణం ఇవ్వడం ప్రారంభించారు. దీని తర్వాత చనిపోయిన కుటుంబ సభ్యులు, బంధువులకు తర్పణం అందించే వంతు వచ్చినప్పుడు దానికోసం పాండవులు తమ తల్లి కుంతితో గంగా తీరంలో ఒక నెల పాటు ఉన్నారు. నెల రోజుల తర్వాత అందరి తర్పణం పూర్తయింది. కానీ ఎవరు కర్ణుని తర్పణం చేయలేదు. తల్లి కుంతికి కర్ణుడు తన కుమారుడని తెలుసు. కానీ కర్ణుడు తమ సోదరుడని పాండవులలో ఎవరికీ తెలియదు. ఎందుకంటే కుంతి ఈ విషయం ఎవరికి చెప్పలేదు కాబట్టి. తల్లి కుంతి కర్ణుడు పాండవుల సోదరుడు అని తన ఐదుగురు కొడుకులకు ఈ నిజం చెప్పడానికి భయపడింది.
శ్రీకృష్ణుడు తన కుమారులకు కర్ణుడు గురించి నిజం చెప్పమని తల్లి కుంతితో చెప్పాడు. శ్రీకృష్ణుడు సలహా మేరకు కర్ణుడు పాండవుల సోదరుడు, తల్లి కుంతి కుమారుడని పాండవులకు చెప్పింది. అది విన్న యుధిష్టారుడు కోపించి తల్లి కుంతీదేవిని శపించాడు. ఇక నుండి స్త్రీలు తమ కడుపులో ఏదీ దాచుకోలేరు. దీని తర్వాత శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుని శాంతింపజేసి, తల్లి కుంతి గంగాజలం వలె స్వచ్ఛమైనది, ఏది జరిగినా అది కాలలీల అని చెప్తాడు. ఇది విన్న యుధిష్ఠిరుడు కోపం చల్లారింది. అతను తన తల్లిని క్షమించమని కోరాడు. పూర్తి కర్మలతో కర్ణుని తర్పణం చేశాడు. కర్ణుడి జననం గురించి మహాభారత గ్రంథంలో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. దాని ప్రకారం ఒకసారి దుర్వాస మహర్షి కుంతి సేవలతో చాలా సంతోషించాడు. అప్పుడు అతను కుంతికి ఒక మంత్రం గురించి చెబుతాడు. ఆ మంత్రాన్ని జపించడం ద్వారా మీరు ఏ దేవుడిని ప్రార్థిస్తారో ఆ దేవుడి కొడుకు మీకు లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు కుంతి తన మనసులో ఈ మంత్రంతో సూర్య భగవానుని ప్రార్థించింది. ఆపై సూర్య భగవానుని ఆశీర్వాదంతో కర్ణుడు కవచంతో జన్మించాడు. కానీ పెళ్లికి ముందే కర్ణుడిని జన్మనివ్వడం వల్ల సమాజంపై భయంతో కుంతి కర్ణుడిని విడిచిపెట్టవలసి వచ్చింది. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.